ముట్టు ముట్టనుచును ముట్టరాదందురు ముట్టుకు దరియేమి మూలమేమి, నవబిలముల మురికి నరులకందరకును పుట్టగానే పుట్టు ముట్టువేమా. మరొకసారి, ముట్టు ముట్టనుచును ముట్టరాదందురు ముట్టుకు దరియేమి మూలమేమి, నవబిలముల మురికి నరులకందరకును పుట్టగానే పుట్టు ముట్టువేమా. భావం: స్త్రీలు బహిష్టైనప్పుడు ముట్టుకోకూడదు అని అంటారు. అలా ముట్టుకోకూడదు అని అనటానికి మూలం ఏమిటి? మురికి ఉంటుందని కదా. అలాంటప్పుడు పుట్టినప్పటి నుండి మనుషులందరి నవరంధ్రాలలో మురికి ఉంటుంది కదా. కేవలం ఇది ఒక దురాచారం మాత్రమే అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.